కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ టైం బాగోకపోతే బీటెక్ రవే సాక్షి. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. అయితే అవి క్విడ్ ప్రోకో సంబంధించి, అవినీతికి సంబంధించి అని చెప్పేసి, వీటన్నిటికంటే ఎక్కువ ప్రమాదం లేకపోతే ఎక్కువ ఇబ్బంది పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఉంది అంటే బాబాయ్ హత్య కేసు. ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో రోజుకో ట్విస్టు. ఆఫ్ కోర్స్ ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎన్నో మనం కొన్ని సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఆ హత్య జరిగి ఆరు సంవత్సరాలు, దాదాపుగా ఐదో సంవత్సరం నుండి కూడా ఆరు సంవత్సరాలు, ఆరో సంవత్సరం ఎంటర్ అయింది, అది వేరే విషయం. అయితే మరి ఆ కేసుకు సంబంధించిన ఈ ఎపిసోడ్ ఎంతవరకు వచ్చింది ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే రోజుకో ట్విస్టు. సిబిఐ ఎందుకు తాత్సారం చేస్తుంది ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు తాజాగా ఏదైతే dasthagiri తన దగ్గరికి చైతన్యారెడ్డి వచ్చేసి డీల్ సెట్ చేయడానికి ప్రయత్నించారు అని చెప్పేసి జైల్లోకి వచ్చారు అని చెప్పేసి ఆయన గతంలోనూ చెప్పారు. దీనికి సంబంధించి ఇప్పుడు విచారణ కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో తాజాగా ఒక అంశం బయటకు వచ్చింది. అదేంటి అంటే b tech ravi. b tech ravi తెలుసు కదా మీకు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేసేది ఆయనే, ఆయనకు ఆపోజిట్లో. సో అటువంటి బీటెక్ రవి గారు దీనిలోకి సాక్షిగా ఎలా ఉండబోతున్నారు అని అంటే, ఇదే విధి ఎంత విచిత్రమైనదో మనకు కనపడతానే ఉంది. ఎవరైనా ఊహిస్తారా అసలు ఇది ఎలా కోఇన్సిడెన్స్ అవుద్ది ఏంటి అని చెప్పేసి? సో ఇది యాదృశ్చికం అంటారా, కాకతీయంగా జరిగిందంటారా, లేదు భగవంతుడి స్క్రిప్ట్ అంటారా, ఏమంటారో తెలియదు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కడప పర్యటన సమయంలో బీటెక్ రవి అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకుందాం అనుకుంటే అక్కడ చిన్న ఘర్షణ వాతావరణం నెలకొన్న తరుణంలో అప్పట్లో మరి కేసు నమోదు చేస్తే అరెస్ట్ చేయాల్సింది అప్పుడే కదా. కానీ ఆరు నెలల తర్వాత ఆ కేసుకు సంబంధించిన దాంట్లో బీటెక్ రవి గారిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. మీకు అది గుర్తుండే ఉంటుంది, బీటెక్ రవి గారిని ఏ విధంగా చేశారు ఏంటి అని అంటే, ఆయన్ని దారిలో ఆపేసి ఇట్లా అరెస్ట్ చేశారులే. సో ఆ అరెస్ట్ చేసిన ఎపిసోడ్లో ఆయన అప్పుడు జైల్లో ఉన్నారు. సో బీటెక్ రవి అనగానే ఇప్పుడు ఆయనకి సంబంధించిన ఫాలోవర్స్ కూడా ఉంటారుగా. సో ఎందుకంటే మరి ఆ జైల్లో ఏమైనా సరే బీటెక్ రవి గారిని ఏదైనా చేయాలి, ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి ఆయన అభిమానులు లేదా బంధువులు, ఫ్రెండ్సో, అనుచరులు మొత్తం మీద వాళ్ళు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉంటారు.
సో ఈ తరుణంలో ఇక్కడ బయటనే కాదు, లోపల కూడా జైల్లో ఎంతో కొంతమంది ఉన్న వాళ్ళల్లో బీటెక్ రవి గారికి కూడా కొంత పరిచయస్తులు లేకపోతే ఉన్నవాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు కూడా కొంత నిఘా చూ వేసి మరీ చూస్తూ ఉన్నారు. ఆ గమనించే తరుణంలోనే ఈ విషయం కూడా బయటపడింది. ఏదైతే చైతన్య రెడ్డి dasthagiri దగ్గరికి వెళ్ళారో ఏంటి అని చెప్పేసి, సో అది నేను కళ్ళారా చూశాను అని చెప్పేసి ఇప్పుడు బీటెక్ రవి చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన్ని సాక్షిగా పరిగణించే అవకాశాలు ఉన్నాయా? అఫ్కోర్స్ గతంలో బీటెక్ రవి పైన కూడా ఈ కేసులో అనుమానితులుగా అప్పట్లో ఏదైతే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అన్నారు చూసారా జగన్మోహన్ రెడ్డి గారు. సో అప్పుడు ఆదినారాయణ రెడ్డి గారని, బీటెక్ రవి గారని, ఇక చంద్రబాబు నాయుడు గారని ఇక అట్లాంటివి పెట్టారు. తీరా సిబిఐకి ఏమో అట్లాంటి పరిస్థితులు ఏం కనిపించలే. అది భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, సునీల్ యాదవ్ అని చెప్పేసి, ఎర్ర గంగిరెడ్డి అని చెప్పేసి వాళ్ళకున్న ఆ ఎంక్వైరీలో వచ్చిందాన్ని బట్టి వాళ్ళు ఛార్జ్షీట్ నమోదు చేశారు. సో ఇప్పుడు బీటెక్ రవి గారు సాక్షిగా మారబోతున్నారా? ఇది చాలా కీలకమైన అంశం. ఒకవేళ సాక్షిగా కోర్టు పరిగణిస్తుందా? పరిగణిస్తే పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయి? అయితే మనం అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ మరొకటి ఉంది. నిజంగానే అప్పుడు బీటెక్ రవి గారు కనుక చూసి ఉంటే మరి ఇప్పటిదాకా ఈ యొక్క అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు అనేది కూడా అనుమానం మరి కోర్టు వ్యక్తపరచవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇది అప్పుడు ఇప్పుడు జరిగింది కాదు, కొన్ని సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం బహుశా జరిగింది. బీటెక్ రవి గారు లోపలికి వెళ్ళి మరి ఆ సమయంలో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు బహుశా సబ్జెక్టు కరెక్షన్ అన్ని సంవత్సరాలు అవుతుంటే మరి ఇప్పటిదాకా ఎందుకు బయట పెట్టాలి ఆ ఇన్ఫర్మేషను? పోనీ అప్పుడంటే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి చెప్పినా ఉపయోగం లేదని అనుకోవచ్చు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా మాట్లాడొచ్చు కదా. ఇది అంత సాదాసీదా విషయం కాదు. అప్పుడేదో జరిగిపోయిందిలో నాకు గుర్తులేదు మర్చిపోయానని చెప్పేసి అనడానికి. పోనీ సాదాసీదా వ్యవహారం కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిందే కదా. పైగా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దొరుకుతారా, ఏ రకంగా బుక్ చేద్దామా అని చెప్పేసి ఎవరికాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు, తప్పేం లేదు. సో అటువంటి తరుణంలో ఇది ఒక ఆయుధం కదా బీటెక్ రవి గారికి. మరి బీటెక్ రవి గారు ఇప్పుడు ఆ అంశం తెరపైకి వచ్చేంత వరకు ఎందుకని లేవనెత్తలేదు అని కూడా ప్రశ్నలు తలెత్తుతాయి. సో వాటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని సరే ఏది ఏమైనా సరే ఆయన చూశానంటున్నారు కాబట్టి దీనిపైన విచారణ జరిపి మేము అవసరమైతే సాక్షిగా పరిగణిస్తామని కోర్టు అందనుకోండి, అప్పుడు ఏ విధంగా ఉండబోతుంది ఈ ట్విస్టు? అయితే ఇప్పటివరకు ఎన్ని ట్విస్టులు ఉంటా, ఏమి జరిగినా అసలు సాక్షాత్తు అప్రూవర్గా మారింది ఎవరు? ఆ ఘటనలో ఉన్న వ్యక్తే కదా, దస్తగిరే కదా. మరి అప్పుడు జరిగిన విషయం మీద ఇంతవరకు ఆ కేసు ముందుకు నడవకపోతే ఇప్పుడు బీటెక్ రవి సాక్షిగా మారినంత మాత్రాన ఏం జరుగుతుంది?
అసలు మామూలుగానే హత్య మేము ఎలా చేసాము, గొడ్డలు ఎక్కడ కొనుక్కొచ్చామని చెప్పేసి చెప్పిన దస్తగిరిదే ఈ కేసుకి సంబంధించి అడుగు ముందుకు పడట్లా. ఇప్పుడు ఆ దస్తగిరికి డీల్ సెట్ చేద్దామని చెప్పేసి ఇరవై కోట్ల రూపాయలు ముప్పై కోట్ల రూపాయలు ఒకవేళ సాక్షిగా పరిగణించినా ఈ కేసు ఏమైనా ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుందా అంటే అది అంతంత మాత్రంగానే ఉంటుంది. సో మొత్తానికి ఎక్కడో వీళ్ళ నెట్వర్క్ ద్వారా బ్రహ్మాండంగా మేనేజ్ చేస్తున్నారు అని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అది ప్రజలు కూడా మరి వాళ్ళ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అంటే సామాన్యుడికి ఒక న్యాయం, డబ్బు ఉన్నవాడికి పదవి ఉన్నవాడికి మరొక న్యాయం అన్నట్లుగా ఉందా? సో మరి ఆ విధంగానే సిబిఐ వ్యవహరిస్తుందా అని అంటే ఎస్ అనే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మనకి మన దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ ఇంత దారుణమైన ఆరోపణలు ఎదుర్కోవటం మరి అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? అది మీరే అర్థం చేసుకొని మీరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదండి. ఒక మాజీ ముఖ్యమంత్రి గారి సొంత సోదరుడు అంత దారుణ హత్యకు గురైతే దిక్కు దివాణా లేదా కేసుకు సంబంధించిన అంశాలు. ఆయన కూతురేమో పాపం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిందేమో తెలియదు, ఎన్ని కోర్టులు ఎన్ని మెట్లు ఎక్కడం దిగటం, అక్కడికి వెళ్ళటం ఇక్కడికి వెళ్ళటం, ఎన్నో పోరాటాలు. తీరా చూస్తే అదిగో ఇట్లాగే ఉందన్నమాట. చివరికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, అలాగే నారా లోకేష్ గారిని కలిశారు, మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ఏం జరిగినా కానీ ఈ కేసుకు మాత్రం మరి ఎందుకని ముడిపడట్లా. పోనీ ఎవరో ఒకళ్ళు ఇదిగో వీళ్ళు చంపారని చెప్పేసి చూపించండి. సిబిఐ తప్పుడు రిపోర్టు తప్పుడు ఛార్జ్షీట్ వేసింది, ఇందులో అవినాష్ రెడ్డి లేడు, భాస్కర్ రెడ్డి లేడు, సునీల్ యాదవ్ లేడు, వీళ్ళు ఎవరు లేరు, పోనీ వాళ్ళు కాదు వీళ్ళు ఉన్నారని చెప్పేసి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. కానీ ఎందుకు జరగట్లేదు అంటారు? ఏదో బలమైన శక్తి ఆపుతుంది ముందుకు వెళ్ళనీయకుండా. మరి ఆ శక్తి ఏంటి అనేది అందరికీ తెలిసి నోరు తెరిచి చెప్పలేని పరిస్థితి అట్లా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు b tech ravi కూడా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్గా సాక్షిగా మారబోతున్నాడు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు సాధ్యపడుతుంది, ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పటి వరకు నోరు తెరవని ఆ విషయం పైన ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చేసరికి మరి దాన్ని నమ్మడానికి ఆస్కారం ఉంటుందా, పరిగణించడానికి సాక్షిగా ఎంతవరకు స్కోప్ ఉంటుంది ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరి b tech ravi ఏదైతే సాక్షిగా మారబోతున్నాడు, ఎందుకంటే ఆ కడప జైల్లో మరి ఆయన ఆ సమయంలో పెడతాం, ఈ ఆరు నెలల సమయంలో వదిలేసి తర్వాత ఆయన పెడతాం, ఆ సమయంలో ఇది జరగడం అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో నేను వివరించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.